అందరూ జాగ్రత్తగా ఉండండి. ఈ రోజుల్లో ఎవరిని నమ్మటానికి లేదు. మనకు తెలియని వాళ్ళు ఎవరైనా వచ్చి డోర్ కొట్టి డోర్ ఓపెన్ చేయమంటే మాత్రం పొరపాటును కూడా డోర్ ఓపెన్ చేయొద్దు. ఇలాంటి పెప్పర్ స్ప్రే ఎప్పుడు అందరూ లేడీస్ దగ్గర పెట్టుకొని ఉంచుకోండి. ఎప్పుడు ఏ అవసరం వచ్చిద్దో మనకు తెలియదు కాబట్టి. ఎందుకు చెప్తున్నాను అంటే ఈ మధ్య మాకు కూడా ఇలాంటి వాళ్ళు బాగా ఎక్కువైపోయారు. నిన్న ఇద్దరు లేడీసు స్కూల్ క్యాంపెయినింగ్ అని చెప్పి అడ్మిషన్స్ కోసం వచ్చాము అని చెప్పారు. నేను మాకు అవసరం లేదు, మా పిల్లలు ఆల్రెడీ స్కూల్కి వెళ్తున్నారు, మాకు ఏ అడ్మిషన్స్ అవసరం లేదని చెప్తే నన్ను ఫోర్స్ చేస్తున్నారు, మీరు డోర్ ఓపెన్ చేయండి, మేము మీతో మాట్లాడతాము కూర్చొని, అంతా మాకు స్కూల్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాము, తర్వాత మీరు డెసిషన్ కావాలంటే మార్చుకుంటారేమో, మా స్కూల్లో జాయిన్ చేస్తారేమో అని మేము మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం, ఫస్ట్ డోర్ ఓపెన్ చేయండి, డోర్ ఓపెన్ చేయండి అని ఫోర్స్ చేస్తున్నారు. నేను డోర్ ఓపెన్ చెయ్యను, నాకు అవసరం లేదు అని చెప్పేసి నేను కర్టెన్ క్లోజ్ చేసేసి లోపలికి వచ్చేసా. అయినా సరే వెళ్లకుండా బెల్ చేస్తానే ఉన్నారు. నేను వెళ్ళి సీరియస్గా మీరు వెళ్ళిపోతారా లేదు అంటే నేను పోలీసులకు ఫోన్ చేయనా అంటే అప్పుడు వెళ్ళారు. 10 నిమిషాలు, ఆల్మోస్ట్ 10-15 నిమిషాలు వాళ్ళు వెళ్ళనే వెళ్ళట్లేదు. డోర్ ఓపెన్ చేయమంటారు ఫస్ట్. వాళ్ళకి డోర్ ఓపెన్ చేయడంతో అవసరం లేదు. ఎందుకు అంటే నేను చెప్పేది వాళ్ళకి వినపడుతుంది, వాళ్ళు చెప్పేది నాకు వినపడుతుంది. అలాంటప్పుడు డోర్ ఓపెన్ చేయాల్సిన అవసరం ఏముంది? సో ఇలాంటి వాళ్ళు ఎక్కువైపోతున్నారు కాబట్టి ఇప్పుడు అందులోనూ ఎండలు పెరుగుతున్నాయి, దొంగల భయం కూడా పెరిగిపోతుంది. సో ఒక్కళ్ళే ఉండే లేడీస్ మెయిన్ జాగ్రత్తగా ఉండండి. ఎవరు వచ్చినా డోర్ మాత్రం ఓపెన్ చేయొద్దు. పెప్పర్ స్ప్రే ఇలాంటిది ఖచ్చితంగా మీ దగ్గర ఒకటి పెట్టుకొని ఉంచుకోండి. అది మీకు అందుబాటులో ఎవరన్నా డక్కును డోర్ ఓపెన్ చేసినా కూడా మీకు ఇది టక్కుగా చేతికి దొరికేలాగా పెట్టుకొని ఉంచుకోండి. జాగ్రత్త.